అందరికీ నమస్కారం. నేను మీ వెంకట్ని. పదహారు సోమవారాల వ్రతంలో భాగంగా మొదటి కథను విందాం. పూర్వం ఒకప్పుడు నైమిశారణ్యంలో సూత మహర్షితో శౌనకాది మునులందరూ కలిసి ఉన్నారు. అప్పుడు శౌనకాది మహర్షులు సూత పౌరాణికుడితో ఈ విధంగా అన్నారు. ఓ మహర్షి, అత్యంత పవిత్రమైనటువంటి, సమస్త కోరికలను తీర్చినటువంటిది, సమస్త శుభాలను కలుగజేయనటువంటిది, దుఃఖములను తొలగించినటువంటిది, మనశ్శాంతిని ప్రసాదించేది, ఆరోగ్యమును అనుగ్రహించేది అయిన వ్రతం ఏదైనా ఒకటి ఉంటే దానిని గురించి ఈరోజు మాకు వివరంగా చెప్పమని అడిగారు. దానికి సూత మహర్షి శౌనకాది మహర్షులతో, ఓ మునిశ్రేష్ఠులారా, మీరు అడిగినట్లుగానే సమస్త ఐశ్వర్యాలను కలుగజేసేది, దుఃఖాలను నశింపజేసేది, సమస్తమైన పనులను సిద్ధింపచేసేది, ఆయురారోగ్యాలను ప్రసాదించేది, మానసిక ప్రశాంతతను సమకూర్చేది అయిన ఒక గొప్ప వ్రతం ఉన్నది. ఆ వ్రతాన్ని ఆచరించే వాళ్ళు భక్త సులభుడైన, భక్త పరాధీనుడైన పరమేశ్వరుని, పరాత్పరి జగన్మాత అయిన పార్వతీమాతను పదహారు సోమవారములు ఆ సోమవార వ్రత కథను చదువుకోవాలి. ఆ సోమవారాల కథను చెప్తాను, భక్తి శ్రద్ధలతో ఏకాగ్రస్తులై వినండి అన్నారు. ఒకప్పుడు నారదాది మహర్షులు, ఋషులు, వశిష్ఠులు మొదలైన బ్రహ్మర్షులు, నంది, భృంగి మొదలైన ప్రమదగణాలు, గంధర్వులు, కిన్నెరలు, కింపురుషులు, దేవతలు పార్వతీ పరమేశ్వరులను చూడటం కోసం కైలాసానికి వెళ్ళారు. ఆ రోజు పరమ పవిత్రమైన సోమవారం. ఆ రోజు అందరూ ఆ ఆది దంపతుల దర్శనం ఎప్పుడు లభిస్తుందా అని ఎదురు చూస్తున్నారు. ఇంతలో పార్వతీ సమేతుడైన పరమేశ్వరుడు దివ్యాలంకరణ భూషితుడై చిరుమందహాసం చేస్తూ సింహాసనం మీద కూర్చున్నారు. ఆయన దర్శనం కోసం చూస్తున్న దేవతలు, మహర్షులు, ఋషులు, బ్రహ్మర్షులు, ప్రమదగణాలు అందరూ ఒక్కసారిగా శంభో శంకర, హర హర మహాదేవ, ఆపద్బాంధవ, అనాథరక్షక, బహుపరాక్ బహుపరాక్ అంటూ భక్తి శ్రద్ధలతో జయజయధ్వానాలు చేశారు. భక్త సులభుడు, భక్తవ శంకరుడు, భక్త రక్షకుడు, భక్త వత్సలుడు అయిన శంకరుడు తన కోసం వచ్చిన వారందరినీ చూసి ఆనందభరితుడయ్యాడు. అందరి హృదయాల్లో ఉండే ఆయనకు వాళ్ళు తనని చూడటానికి కైలాసానికి ఎందుకు వచ్చారో గ్రహించాడు. ఆయనలో సగమైన జగన్మాత పార్వతీ భర్త అయిన పరమేశ్వరునితో, నాథ, ఈ సృష్టి మొత్తంలో ఉండే సమస్త భక్తజనులను తరింపజేసేది, ముక్తిని ప్రసాదించేది, దుఃఖములను పోగొట్టేది, సుఖ సంతోషాలను కలగజేసేది, సిరి సంపదలను అనుగ్రహించేది, ఆయురారోగ్యాలను అందించే వ్రతం ఏదైనా ఉందా? ఉంటే అది ఏ వ్రతము? ఆ వ్రతాన్ని ఆచరించే విధానాన్ని తెలియజేయండి అని ప్రార్థించింది అమ్మ. అక్కడ ఉన్న వాళ్ళంతా జగన్మాతకు మనస్సులో ఉన్న విషయం ఎలా తెలిసిందా అని ఆశ్చర్యపోతున్నారు. అయినా జగన్మాత అడిగిన ప్రశ్నకు జగన్నాథుడు ఏం సమాధానం చెప్తాడో వినాలి అనుకుంటూ ఏకాగ్ర చిత్తులై ఉన్నారు. అప్పుడు పార్వతీపతి తన ప్రియపత్నితో ఈ విధంగా అన్నారు. ఓ ప్రాణసఖి, సమస్త లోకాలను శుభాలను కలగజేసే ఉద్దేశంతో నువ్వు అడిగిన ప్రశ్న చాలా ఉత్తమమైనది. నువ్వు నన్ను అడగటం, నేను నీకు చెప్పటం, లోకంలోని వాళ్ళంతా దీనిని వినటం అనేది ఎప్పుడూ జరుగుతూనే ఉంది. నువ్వు అడిగిన ప్రశ్నకు సమాధానం చెప్తాను, సావధానంగా విను అన్నారు. పార్వతీదేవి పరమ పవిత్రమైన మనసుతో, సాటిలేని అపారమైన భక్తితో సోమవార వ్రతం చేసిన వాళ్ళు వాళ్ళు కోరుకున్న వాటన్నిటినీ పొందుతారు. సంతానం లేని వాళ్ళకి సంతానం కలుగుతుంది, దరిద్రులు ధనవంతులవుతారు, సమస్త దుఃఖాలను తొలగిపోతాయి, ముక్తిని కూడా పొందుతారు. ఈ వ్రతం చేసిన వాళ్ళకి ఎంత పుణ్యం లభిస్తుందో వ్రతభంగం చేసిన వాళ్ళకి అంత పాపము లభిస్తుంది. భక్తితోనూ చిత్తశుద్ధితోనూ ఈ సోమవార వ్రతాన్ని చేసిన వారు ఈ లోకంలో సౌఖ్యాలను అనుభవిస్తారు. పరలోకంలోనూ సౌఖ్యాన్ని అనుభవించడంతో పాటు శివ సాన్నిధ్యాన్ని కూడా పొందుతారు. ఈ సోమవార వ్రతం యొక్క గొప్పదనాన్ని చెప్పటం ఎవరికీ సాధ్యం కాదు. ఓ ద్రాక్షాయని, ఈ వ్రతాన్ని ప్రచారం చేయటానికి జగన్మాతవైన నువ్వే సమర్థురాలివి అన్నారు పరమేశ్వరుడు. అప్పుడు పార్వతీదేవి, ప్రభు, ఈ వ్రతాన్ని ఎలా ఆచరించాలో కూడా మీరే తెలియజేయండి అంటూ ప్రార్థించింది. అప్పుడు బోలాశంకరుడు ఆమెతో, ఓ ప్రియసఖి, ఈ వ్రతం చేసేవాళ్ళు దృఢమైన సంకల్పంతోనూ నిర్మలమైన పవిత్రమైన మనసుతోనూ ఉండాలి. సూర్యోదయానికి ముందుగానే నిద్రలేచి కాలకృత్యాలు తీర్చుకుని స్నానం చేసి పవిత్రులై నుదుట విభూతి ధరించాలి. పుట్టమట్టిని తెచ్చుకొని దానితో శివలింగమును తయారు చేసుకుని పూజా మందిరంలో పెట్టుకోవాలి. మొట్టమొదటిగా కల్పంలో చెప్పిన ప్రకారం గణపతిని పూజించాలి. తరువాత ఆ లింగానికి గోధుమ పిండి, బెల్లం, నెయ్యి, తేనెలను కలిపి తయారు చేసిన చలిమిడిని నివేదనగా చేయాలి.
ఈ వ్రతం చేసేవాళ్ళు సోమవారం నాడు ముఖ్యంగా ఉపవాసం ఉండాలి. వ్రతం పూర్తయిన తరువాత చడిమిలిలో కొంత భాగాన్ని ఆవుకు పెట్టాలి. మిగిలిన దానిలో కొంత భాగాన్ని భక్తులకు పంచిపెట్టాలి. ఇంకా మిగిలిన దాన్ని ప్రసాదంగా తీసుకోవాలి. ఈ వ్రతం చేసేవాళ్ళు తలకు నూనె రాసుకోకూడదు, దువ్వెనతో తల దువ్వుకోకూడదు, తాంబూలాలు వేసుకోకూడదు. నేల మీద చాప వేసుకొని పడుకోవాలి. ఎవరితోనూ తగాదాలు పడకూడదు. నిరంతరం శివనామాన్ని తలుచుకుంటూ జాగరణ చేయాలి. ఏ మాసంలోని ఏ సోమవారమైనా విశేష ఫలితాన్ని కలిగి ఉంటుంది. దీనికి భక్తి మాత్రమే ప్రధానం. శక్తి గలవాళ్ళు పదహారు సోమవారాలు ఈ వ్రతం ఆచరించి పదిహేడవ సోమవారం నాడు శాస్త్ర ప్రకారం పూజ పూర్తి చేసుకుని ఒక బ్రాహ్మణునికి కానీ లేక ఒక అతిథిని పిలిచి కానీ భోజనం పెట్టాలి. వాళ్ళకి దక్షిణతో కలిపి తాంబూలాన్నిచ్చి వాళ్ళ ఆశీర్వచనాన్ని పొందాలి. ఇదే వ్రత విధానం అని చెప్పారు. అప్పుడు పార్వతీదేవి, ప్రభు, ఈ వ్రతాన్ని ఎవరు చేశారు? చేసిన వాళ్ళు ఏ విధమైన ఫలాన్ని పొందారు? ఈ విషయాలు కూడా తెలుసుకోవాలనే ఉత్సాహంతో అడుగుతున్నాను, కనుక వివరించండి అని అడిగింది జగన్మాత. దానికి స్వామి తప్పకుండా చెప్తాను విను అని ఈ విధంగా బదులిచ్చారు. మొదటి కథ పరిసమాప్తం. రెండో కథ మొదలు.